హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ కావాలని చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి. ఒక ముప్పై నుంచి నలభై లక్షల లోపులో బిల్డింగ్ కావాలి, అది కూడా విజయవాడ సిటీలో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనమాట అండి. ఇది G plus one బిల్డింగ్ అనమాట. ఒక మంచి ఏరియాలో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి. సో రెండు వైపులా కూడా మనకి రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంకాక్స్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. మనకి ఈస్ట్ వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది ఉందన్నమాట. సౌత్ వైపు మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్సే అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి బాగుంటుందండి. కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా మంచి సౌకర్యం అనేది ఉంటుంది అనమాట. సో బిల్డింగ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో మూడు రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఇక్కడ చూడొచ్చండి, మూడు రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి రెంట్స్ అనేవి ఇచ్చారనమాట. రూమ్కి వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సుమారుగా మూడు రూములతో కలుపుకుని తొమ్మిది వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట కింద పోర్షన్కి. సో అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ లాగా ఇచ్చారనమాట. మనం ఉంటూ కూడా కింద రెంట్స్ అనేవి ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఇదే ఏరియాలో అరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్సే నలభై లక్షల పైన వాల్యూ అనేది చేస్తాయండి. అలాంటిది మనకి ల్యాండ్ వాల్యుయేషన్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బిల్డింగ్తో సేల్కి అనేది వచ్చిందనమాట అండి బ్యాంకాక్స్లో. సో దీనికి బోర్ వాటర్ కూడా ఉందండి, అలానే మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి వేలంపాట్లో. అది ముప్పై ఆరు నలభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్స్ కూడా చేపిస్తాం అనమాట. సో మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చింది కాబట్టి అసలు ఎవరు మిస్ చేయమాకండి. సో మనకి ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా మెయిన్ బస్ స్టాండ్ ఒక ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి అజిత్ సింగ్ నగర్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో దీనికి లోన్ కావాలన్నా కూడా లోన్ అయినా తీసుకోవచ్చండి, బ్యాంక్ లోను. మేము కావాలంటే లోన్ అయినా ఇప్పిస్తాం అనమాట అండి. సో అస్సలు ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.